ఇది మన హక్కు సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. రామగుండం కార్పొరేషన్ పరిధిలో మైసమ్మ గుడులు కూల్చిన కొద్దిలోనే ntpc పరిధిలో భూమి చదును చేస్తుండగా దేవత విగ్రహం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన స్థానికుల్లో సంచలనానికి దారి తీసింది. భక్తులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటూ పూజలు నిర్వహిస్తున్నారు.
ప్రతి కులాన్ని, మతాన్ని గౌరవించాలి. వారి ఆచార వ్యవహారాలను మనం గౌరవించాలి తప్పకుండా. దయచేసి నేను ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి వేడుకునేది ఏంటనగా, కలెక్టర్ గారు వెంటనే స్పందించి అధికారుల మీద, అధికారులు సస్పెండ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే కఠిన చర్యలు తీసుకోవాలి. వెంటనే గుడుల నిర్మాణం చేపట్టాలని కోరుకుంటున్నాం. జై.
అనే డైలాగు, ఇవి ఔరంగజేబ్ పాలన అనేది నిజం. ఇది నడిచేది రాజన్న రాజ్యం కాదు, రాజుల రాజ్యం. పాత సినిమా చూసి కదా, ఎవరక్కడ అంటే చిత్రం పాప చేతులు పట్టుకుంటారు. దీని కింద ఒక మంత్రి, కవులు, ఆ సిస్టమ్ నడుస్తుంది. ఆ సిస్టమ్ తోనే అర్ధరాత్రి 12 దాకా మేము అందరం రామాలయంలో ఉన్నాము, ప్రోగ్రామ్ చేసుకుని సుమారు 400 మంది. ఒకటి మీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన వెంటనే 3 గంటలకి అమ్మవారి గుడిని తీసేసింది. అసలు మైసమ్మ గుడి అంటే ఏంటి? మన బండికి బ్రేకులు ఎట్లుంటాయో మైసమ్మ గుడి రాగానే మనం ఆగుతాం అక్కడనే, అమ్మ కాపాడమ్మా అని ఇట్లా మొక్కుతాం మైసమ్మ అక్కడనే. అంటే కొందరు సన్నాసులు అంటారు, ఆడ గుడి ఉండడం వల్ల యాక్సిడెంట్ అవుతాను. యాక్సిడెంట్ కాదు, అక్కడ గుడి ఉంటే ఆగుతాం మేము. సబ్ స్టేషన్ రాగానే ఎంత స్పీడ్ గా విడలా నా ఇంటికి పోదామంటే సబ్ స్టేషన్ రాగానే మైసమ్మ రాగానే అమ్మ అని ఇట్లా మొక్కుతాం. పూజ మళ్ళీ ఏది మన ఫైన్ లైన్ రాగానే అక్కడ ఆటో స్టాండ్ రాగానే అమ్మ చూడమ్మా అని మొక్కుతాం. మంత్రి పోయేటప్పుడు పోయే దారిలో లెవెలింగ్ లైన్ కట్టే ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, మైసమ్మ పెడితే ఎన్ని కంట్రోల్ అయినాయి అంటే ఈ దేవుడు ఉండడం అంటే ఒక నమ్మకంతో మనం ఆగుతాం. ఇలాంటి మైసమ్మ గుళ్ళని రాత్రికి రాత్రే అక్కడిదక్కడనే మీరు ఊరవతల ఎంత పెద్ద విగ్రహం కడితే ఏం లాభం? ఊరు మధ్యలో ఉన్న విగ్రహం తీసేసింది మీరు. ఊరు మధ్యలో నడి ఊళ్ళో ఉన్న విగ్రహాలని మేము ఎంతో పవిత్రంగా కూడా నాకు తెలిసి వీటిని మూలబెట్టిన కూడా మన మతపోడు కాదు, ఎవరో బయట మతపోడు తీసుకొచ్చి ఊళ్ళో. ఎందుకంటే మనోడు ఎవరు టచ్ వాటిని టచ్ అయితే వాడు ఉత్సాహం వస్తున్నాడు, భయపడతాడు. ఏ రాత్రి ఏదైతే వాడు భయపడతాడు, ఉన్న రోజు భయపడుకుంటూ ఉంటాడు. ఖచ్చితంగా మన హిందూ సమైక్య వేదిక అందరూ కార్యాచరణ ప్రకటించినట్టు అక్కడ ఎక్కడైతే ఎక్కడెక్కడ మైసమ్మ గుళ్ళు వేయలేవు అక్కడ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాల్సిందే. రీకన్స్ట్రక్షన్ చేసేదాకా మన ఉద్యమం ఆపాల్సింది లేదు. జై శ్రీరామ్.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మున్సిపల్ అధికారులు దౌర్జన్యంగా దుందుడుకు చర్య, తొందరపాటు నిర్ణయం వల్ల 46 గ్రామ దేవతలకు సంబంధించినటువంటి మైసమ్మ గుళ్ళను కూల్చివేయడం జరిగింది. దానికి సాక్షాత్కారంగా అమ్మవారే స్వయంగా ఇక్కడ సోలార్ ప్లాంట్ పక్కనున్నటువంటి ప్రాంతంలో తవ్వకాలలో ఆ విగ్రహం బయలుపడింది. దాన్ని ఈరోజు మనకు స్థానికంగా ఉన్నటువంటి కొందరు వ్యక్తులు సమాచారం ఇవ్వడంతో మేము ఈ ప్రాంతానికి వచ్చి చూసాము. అష్టభుజాలతో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహము, ఈ కూలగొట్టినటువంటి ఏదైతే మైసమ్మ విగ్రహాలు ఉన్నాయో దానికి పరిష్కారంగానే మేము ఈరోజు ఈ అమ్మవారి విగ్రహం సాక్షాత్కారం అయిందని భావిస్తున్నాము. అదేవిధంగా ఎక్కడైతే ఈ విగ్రహం బయలుపడిందో అదే చోట భక్తులకు అందుబాటులోకి ఒక దేవాలయాన్ని నిర్మించి ntpc యాజమాన్యం భక్తులకు కానుకగా ఇవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం. స్థానిక మున్సిపల్ యంత్రాంగం ఏదైతే ఉందో వారు చేసినటువంటి తప్పులను ఈ గుడిని నిర్మించి దీనికి మంచి వసతులను కల్పించి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని హిందూ వాహిని తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.